Hello friends, good morning. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇంకా చూడండి, ఈ రోజు నుంచి దసరా హాలిడేస్ అయితే ఇచ్చారు కదండి. ఈ వారం పది రోజులు అయితే కొంచెం ఇంట్లో గందరగోళంగానే ఉంటుందండి. పిల్లలు ఇంట్లో గోల గోల, ఏ పని చేసుకోవాలన్నా ఆలస్యం అయిద్దండి. కొంచెం లేటుగా లేస్తాం కదా, ఇక అంతా చిర చిరాకుగా ఉంటుందండి. ఇక చూడండి, ఇక ఈ రోజు అయితే నేను టిఫిన్ అయితే చపాతీ చేశానండి. ఇక ఉదయం టిఫిన్ అయినా మధ్యాహ్నం లంచ్ అయినా ఇక ఈ పది రోజులు అయితే కొంచెం లేటుగానే అవుతూ ఉంటుందండి ప్రతి ఒక్కరికి. ఇంకా చూడండి, ఇక కొంచెం లేటుగానే లేచామండి. ఇక సెలవు అయితే మేము కొంచెం లేటుగానే లెగుస్తామండి. ఇక లేచాము, లేచేసి ఇక టిఫిన్ అయితే చేశానండి. ప్రిపేర్ అయితే అయిపోయింది. ఇంక ఈరోజు నేను టిఫిన్కి వచ్చేసి చపాతీ అయితే చేశానండి. చపాతీలో కాంబినేషన్ వచ్చేసి ఆనియన్ కర్రీ అయితే చేశానండి. నేనైతే ఎప్పుడు చపాతీ చేసినా ఆనియన్ కర్రీనే చేస్తానండి. మాకు కొంచెం ఇష్టం అండి. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఈ ఆనియన్ కర్రీ అంటే ఇష్టం అండి మా వాళ్ళకి. ఇక నేను సింపుల్గా చపాతీ చేసిన తర్వాత వెంటనే ఇంకా ఆనియన్ కర్రీ కూడా చేసేస్తానండి. ఇంకా చపాతీకి వచ్చేసి మంచి కాంబినేషన్ అండి ఆనియన్ కర్రీ, మాకైతే చాలా ఇష్టం అండి. నెక్స్ట్ ప్రో ప్రిఫరెన్స్ ఇచ్చేది ఇక తర్వాత ఫస్ట్ మాత్రం ప్రిఫరెన్స్ ఆనియన్ కర్రీ ఇస్తానండి చపాతీకి. తర్వాత కొంచెం పప్పు కానీ ఆలు కర్రీ కానీ చేస్తానండి. ఇక ఎక్కువైతే అవి చేయను, ముందు ఇది ఇదే చేసేస్తానండి, మా వాళ్ళకి ఇష్టం అని చెప్పేసి. ఇక చూడండి, ఆనియన్ కర్రీ చేశాను, ఇంకా చపాతీ చేశాను కదా, ఇంకా అందరికి పెట్టేశానండి. నేను కూడా పెట్టుకొని అయితే తింటున్నానండి. టేస్ట్ అయితే ఎలా ఉందో చే ఇది టేస్ట్ అయితే చేసి చెప్పేస్తానండి మీకు. ఇక నేనైతే తింటున్నానండి, చాలా బాగుందండి తింటుంటే. ఈ ఫ్లేవర్ అయితే అసలు ఒకసారి టేస్ట్ చేయండి అండి, ఎంత బాగుంటుందో. ఓకే అండి, మరొక వీడియోలో కలుద్దామండి. Bye friends, bye.